మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం ఐశ్వర్యం అనుభవించినట్లు ఒడ్డును మీద పొర్లుపారు జల ప్రవాహం మీ వద్దకు దాన్ని రాజేతును. యెషయా గ్రంథం 66 అధ్యాయం 12వ వచనంలో ఈ మాట, ఐశ్వర్యమును అనుభవించినట్లు ఒడ్డు మీద పొర్లుపారు జల ప్రవాహం వలె మీ వద్దకు దాన్ని రాజేతునని ఇక్కడ వాగ్దానం చేస్తుంది. ఈ దినపు వాగ్దానం అంటే ఐశ్వర్యము, జనముల ఐశ్వర్యం మీరు జనముల ఐశ్వర్యమును అనుభవిస్తారని వాగ్దానం. అంటే దేవుడు ఎలాగిస్తాడంటే దేవుని నమ్మిన బిడ్డలు, దేవుని సన్నిధిలో దేవునితో నడిచే బిడ్డలకి ఏంటంటే జనముల ఐశ్వర్యం మనకి ఇచ్చి దాన్ని అనుభవించేలా చేస్తాడంట దేవాదేవుడు. కాబట్టి ఈ దినాన్న ఈ వాగ్దానం మనం స్వతంత్రించుకోవాలి. ఎలాగంటే ఎలాగొస్తుంది, దేవుని నమ్మిన బిడ్డలకి, దేవుని చిత్తానుసారం నడిచే బిడ్డలకి పొర్లు పాలు జల ప్రవాహం వలె అది మన దగ్గర రాజేస్తాడంట. ఏంటి ఐశ్వర్యం, ఘనత నీకు ఇస్తా అంటున్నాడు దేవుడు. ఎందుకు జనులు ఐశ్వర్యం అనుభవించినట్లు జల ప్రవాహం మీ యొద్దకు దాన్ని రాజేతును అంటున్నాడు. మరి చూసారా దేవుడు ఎలాగిస్తా అంటున్నాడండి? మన ఆశ్రయించి మొదలుపెట్టి జల ప్రవాహం మన మధ్యకు వస్తుంటే ఆశీర్వాదం, దీవెనలు, ఐశ్వర్యం, ఘనత ఆయన వద్దకు ఆయన ఇచ్చే బహుమతులు మనకి. కాబట్టి ఈ దినాన్న ఈ వాగ్దానం బట్టి ప్రార్థించండి. దేవుడు అంటున్నాడు, ఈ ఐశ్వర్యం జనుల ఐశ్వర్యం అనుభవించుటకున్నట్లు ఎదట అంటే జనుల ఐశ్వర్యం అంటే ఎక్కడ అది నీ కాంతి నీకు ఇస్తాడు దేవుడు. దేవుడు అలాంటి ఐశ్వర్యం దేవుడు ఇస్తాడు. ఎందుకంటే ఆయన చిత్తానుసారం నడిచినప్పుడు, ఆయన ఇష్టం జరిగించినప్పుడు ఈ కార్యం మన జీవితంలో జరగదు. అందుకే అది జల ప్రవాహాలు ఎలాగొస్తుందో ఎలాగొస్తుంది నీకు తెలియదు. ఒక వరద వల్ల వస్తుంది ఇంటికి ఆశీర్వాదం, దీవెనలు. అలాంటి దీవెనలు, అలాంటి ఆశీర్వాదం పొందుకునే కృప దయచేయను గాక. ఈ దినం ఈ వాగ్దానం ప్రార్థన చేయి, అలాంటి ఐశ్వర్యం పొందుకుని జల ప్రవాహం వల్లే మీ వద్దకు దాన్ని రాజేస్తున్నాడు ప్రభు. ఆ కృప మీ దగ్గర మీకు దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను, మీరు కూడా నాతో కొంచెం ప్రార్థన. సర్వాధికారి యేసు ప్రభు పరిశుద్ధ కృపగలవాడ కానీ కృప నీకు వందనాలు. ఇగో నాయన మరొక నూతన దినం దయచేసినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఈ దినం ఈ వాగ్దానం బట్టి ప్రభు స్వతంత్రించుకున్న కృప మాకు దయచేయి. ఈ దినమంతా మేము చేస్తున్న మా చేతి పనులు, మమ్మల్ని, మా యజమానులు, తోటి పని అందరినీ మీరు దీవించండి, ఆశ్రయించండి, కృప చూపించండి ప్రభు. మేము చేసే పని దీవెన మళ్ళీ యజమానులు నెలలా జీతం ఇచ్చే కృప దయచేయి. ఇచ్చిన జీతం వ్యర్థంగా పోకుండా మా కష్టార్జితం మేము తినలేక సహాయం చేయండి ప్రభా. బలహీనంగా ఉన్న బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. దగ్గు, జ్వరం, రంపలతో బాధపడి దాచండి. డెంగ్యూ జ్వరాలు, టైఫాయిడ్ జ్వరాలు, ప్లేట్లెట్స్లు పడిపోయి ఎంతో బలహీన బిడ్డలు ముట్టండి. షుగర్, బీపీ, గ్యాస్ నొప్పులు, మోకం, థైరాయిడ్, నడుము నొప్పులతో బాధ విడుదల దాచాం. హాస్పిటల్ ఐసీయూలో ముట్టండి, స్వస్థపరచండి. మీ కృప చూపించండి ప్రభా. ఆనంద బిడ్డలను జ్ఞాపకం చేసి, వృద్ధాశ్రమం బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి ప్రభా. మీ కొందరాలు ప్రతి బిడ్డకు సమాధానం, శాంతి దాచి యెరూషలేము ప్రేమించి ప్రేమించి వర్ధలు తన యెరూషలేము దీవించి యెరూషలేము చుట్టూ కంచి వేసి అక్కడ జరుగుతున్న యుద్ధాలను ఆపండి ప్రభా. యుద్ధాలను, కరువులను, పేదరికాలు తొలగించి భూకంపాలు ఆపండి ప్రభా. తుఫాన్లు ఆపండి ప్రభా. ఆర్థికమైన వృద్ధి చేయలేని సహాయం చేసి దీవించి ప్రతి బిడ్డని దీవించి ప్రతి బిడ్డని ఆసుపత్రి పడుచు మీ కంచి వేసి మీ కాపుదల దాచి నీ అభిషేకం నీ ఆత్మ దినమంతా కాచి దాచి కాపాడమని మీ కృప చూపించి మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకుని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. వందనాలు, వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. వందనాలు, ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.